హైమోద్రపుండ్రమకుడం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. శ్రీ పద్మావతి godadevi సమేత Sri Venkateswara swamy ఆలయం. ఇది ఐనవోలు మండలం నల్లచెరువు గ్రామంలో వేంచేసి ఉంది. ఈ స్వామి ఎటువంటి వాడు ఏదంటే, ఎవరైతే భక్తులు తమ కోరికను తీర్చాలని మొక్కుతారో ఆ స్వా ఆ వెంటనే స్వామి ఏమనుకుంటారంటే, ఆ వ్యక్తికి ఏమైతే కావాలో, ఫలానా నా కోరిక కావాలంటే అది మంచిదో చెడుదో ఆయన తెలుసు కాబట్టి ఆయన అటువంటి కోరికలే తీరుస్తారన్నమాట మా స్వామి. ఫలానా మాకు జాబ్ కావాలంటే ఆ జాబ్ మంచిదో కాదో, ఒకవేళ అది మళ్ళీ వచ్చి పోతుందో అని ఆ జాబ్ రాకుండా ఇంకా ఆలస్యం చేసి ఇంకా ఆలస్యం చేసి తర్వాత మంచి జాబ్ ఏది ఉంటుందో అదే ఇస్తారు మా స్వామి. సంతానం లేదు, సంతానం లేని ప్రక్షాళన చేస్తుంటారు ఏడు శనివారాలు. సంతానం రావట్లేదు స్వామి ఏంటి ఏంటంటే స్వామి చూసుకుంటారు అయ్యా ఏమి ఇబ్బంది లేదు అంటుంటాం మేము. ఒక్కొక్కసారి వచ్చి అయ్యా నాకు సంతానం కలిగింది, నాకు ఉద్యోగం వచ్చింది అంటారు. మా స్వామి ఎటువంటి అయ్యనమాట. ఎవరైతే మన కోరికలు ఇష్టార్థంగా మనం తీసుకుంటామో ఆ కోరికలను ఆయన తీరుస్తారన్నమాట. అలాగే ప్రతి ప్రతిరోజు స్వామివారికి ఉదయాన్నే ఆరు గంటలకి సుప్రభాత సేవ, అనంతరం స్వామివారికి నిత్యార్చన, త్రికాలర్చన చేస్తాం. వైఖానస సాంప్రదాయ ప్రకారంగా స్వామివారికి చేస్తున్నాం అన్నమాట. అలాగే ప్రతి నెల శ్రవణ నక్షత్రాన్ని కళ్యాణం, అలాగే పంచామృత అభిషేకం జరుగుతుంది. అలాగే ప్రే శ్రవణ ఈ శ్రావణ మాసంలో స్వామివారికి కుంకుమారాధనలు, కుంకుమార్చనలు, అలాగే భాద్రపద మాసంలో వినాయక చవితి, వినాయక ఆరాధన జరుగుతాయి. అలాగే దసరా దసరా జరుగుతుంది. ఇలాగ అన్ని కార్యక్రమాలు వైఖానస సాంప్రదాయంగా ఏడేళ్ళ నుంచి జరుగుతుంది. అలాగే ప్రతి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. వైశాఖ శుద్ధ పాడ్యం నుండి పాడ్యం నుండి
హస్తా నక్షత్రం
అష్టా నక్షత్రం వచ్చే వైకా వైశాఖ మాస అష్టా నక్షత్రం నుంచి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం స్వామివారికి విశేష అర్చనలు జరుగుతాయి. అలాగే ప్రతి శనివారం చుట్టుపక్కల కాకుండా ఏలూరు నుంచి, అలాగే ఇటు పక్క విజయవాడ, చుట్టుపక్కల ఉన్న విజయనగరం ఈ ప్రాంతాల నుంచి కూడా స్వామివారి యొక్క భక్తులు స్వామివారి దర్శనం కోసం వస్తుంటారు.
విజయనగరం, సంకటహర పూజలు,
ఇలా స్వామివారికి అనేక విధాలుగా భక్తులు తమ కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఈ యొక్క వ్యవస్థాపకులు ఆయన పేరేంటండి?
గణేష్ వెంకటేశ్వరరావు.
గణేష్ వెంకటేశ్వర గారు దంపతులు వెంకట సూర్య పద్మావతి వాళ్ళ దంపతులు ఈ యొక్క ఆలయాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క ఆశీస్సులు లేకుండా ఏది జరగదు. కానీ ఆ యొక్క దంపతులు ఈ యొక్క ఆలయం కట్టాలనే సంకల్పంతో ఎంతో శ్రద్ధతో ఈ ఆలయాన్ని కట్టారు. ఒక వ్యక్తి ఈ నిలబడి కట్టామంటే ఇది మామూలు విషయం కాదు. ఎందరో భక్తులు కలిసి ఆ సహకారం లేకుండా జరగదు. అలాగే ఈ నల్లచెరువులో గ్రామంలో ఉన్న ప్రజలు కూడా ఎంతో సహకారం చేస్తారు. శనివారం వస్తే చుట్టుపక్కల ఉన్న ఈ నల్లచెరువులో ఉన్న భక్తులందరూ కలిసి కూరగాయలు చేయడం కానీ తమ తమ పనులు కానీ మానుకొని స్వామివారి యొక్క సేవా కార్యక్రమం చేస్తూ ఉంటారు.
సేవా
అలాగే ఈ చుట్టూ ఈ గుళ్ళో వెంకటేశ్వర స్వామి, అలాగే పద్మావతిదేవి, godadevi, ఎదురుగా గరుత్మంతుడు, అలాగే వినాయకుడు, ఇటుపక్క ఏమో ధన్వంతరి స్వామి, ఇలాగా ఈ స్వామి ఈ ఆలయంలో వెలిసి ఉన్నారన్నమాట. అలాగే పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. పక్కనే కళ్యాణ మండపం ఉంది. ఈ స్వామివారి యొక్క ఎటువంటి విధానం అంటే ఇక్కడైతే పెళ్లి జరిగిన వెంటనే సంవత్సరం కానీ రెండు సంవత్సరాల లోపల సంతానం కలుగుతుంది. అలాగే నాకు పెళ్ళి అవ్వట్లేదు అయ్యా అని కళ్యాణ ప్రతి మాసంలో జరిగే శ్రవణ నక్షత్రం అభిషేకం చేసుకుని కళ్యాణం చేసుకుంటే వెంటనే ఆ యొక్క వ్యక్తులకి పెళ్ళి అనేది జరుగుతుందని చాలామంది భక్తులు వచ్చి చెప్పడం కూడా జరిగింది. ఇలాగ స్వామివారికి ఎటువంటి ఇష్టార్థంగా మన తోయం పుష్పం బలం ఎటువంటి మన భక్తితో ఏదైనా పత్రం కానీ తోయం కానీ భక్తితో సమర్పిస్తే ఆ యొక్క భక్తుడిని ఎక్కువ ఆ భక్తుని వెంటనే ఆశ్రయిస్తాడనమాట ఆ స్వామి. ఇలాగ మన సెలవు నల్ల చెరువులో వేయించేశారన్నమాట.
అన్నదాన కార్యక్రమం ఏ ఏ టైంలో జరుగుతుందండి?
అన్నదానం అయితే ప్రతి శనివారం జరుగుతుందన్నమాట. శనివారం పదిన్నరకి మొదలవుతుంది, పదిన్నర నుంచి రెండు గంటలు జరుగుతుంది. అలాగే శ్రవణ నక్షత్రానికి కళ్యాణం అయిన వెంటనే అన్నదానం కూడా జరుగుతుంది. ప్రతి శనివారం అయితే మామూలుగా ఒక రెండు వేల నుంచి వస్తారు. అదే సెకండ్ సాటర్డే ఇలా పండగలు ఏకాదశి ఒకటి వస్తే కనుక ఒక మూడు వేల వరకు వచ్చే అవకాశం కూడా ఉంది. అలాగే ముక్కోటి కూడా బాగా జరుగుతుంది ఇట.
ముక్కోడికి భోజనం జనానికి.
ముక్కోటి కూడా భోజనాలు పెడతారు. చాలా బాగుంటుంది ఈ ప్రాంతంలో, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎక్కడా లేనట్టు ఈ ప్రశాంతత ఈ యొక్క ఈ ఊర్లోనే ఈ ఆలయంలో ఉంటుంది. రద్దీ రద్దీగా చూస్తుంటాం, కానీ ఇక్కడికి వచ్చిన వెంటనే ఆ భక్తులు చాలామంది అంటుంటారు, వచ్చిన వెంటనే స్వామి చాలా ప్రశాంతం.